నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. చలికాలం లేదా శీతాకాలం ప్రజలకు అనేక సవాళ్లను విసురుతోంది. చాలా వరకు వైరస్లు తక్కువ ఉష్ణోగ్రతలలో చురుకుగా మారతాయి. దీని కారణంగా ఇన్ఫ్లుయెంజా, ఇతర ఇన్ఫెక్షన్ల ప్రమాదం పెరుగుతోంది. ఈ సీజన్ ఇలాంటి ఇన్ఫెక్షన్ల సమస్యలే కాకుండా ఎముకలు, కీళ్ల సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా చాలా పెద్ద సమస్యలను తెచ్చిపెడుతుంటాయి. ఇక చల్లని నేలల్లో ఆర్థరైటిస్తో బాధపడేవారు మంటను కలిగి ఉంటారు. కీళ్ల నొప్పులు పెరుగుతాయి. ఇది సాధారణ రోజుల్లో కంటే శీతాకాలంలో అధికంగా ఉండడం వల్ల మామూలు కంటే ఎక్కువ ఇబ్బంది పడతారు. అందుకే arthritis సమస్యతో ఇబ్బంది పడేవారు చలికాలంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. రెండు ఎముకల మధ్య ఉండే పదార్థం మందంలో మార్పుల వల్ల ఈ సమస్యలు వస్తాయి. సైనోవియల్ ద్రవం కీళ్లు సజావుగా పనిచేయడానికి సహాయపడుతుంది. ఈ ద్రవం గట్టిపడడం వల్ల కీళ్లు గట్టిగా మారడం వల్ల నొప్పి, దృఢత్వంలోని ఇబ్బంది వంటి సమస్యలు పెరుగుతాయి. అలాగే చలికాలంలో arthritis సమస్య పెరగడానికి ప్రధాన కారణం వ్యాయామం లేకపోవడం, శారీరకంగా చురుగ్గా లేకపోవడమే అని అంటున్నారు వైద్యులు. ఇలా ఉండడం వల్ల కండరాల బలహీనత, కీళ్లు బిగుసుకుపోవడం జరుగుతుంది. శీతాకాలంలో సూర్యరశ్మి తక్కువగా ఉంటుంది. ఇది విటమిన్ డికి మూలం. సూర్యరశ్మి తక్కువగా ఉండడం వల్ల విటమిన్ డి లోపం ఏర్పడుతుంది. ఇది ఎముకలకు చాలా హానికరం. అలానే శీతాకాలంలో శరీరాన్ని వెచ్చగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి ఎలక్ట్రిక్ జాకెట్లు, రూమ్ హీటర్ లేదా గది వెచ్చగా ఉండేలా చూసుకోవాలి. శీతాకాలంలో ఉన్ని దుస్తులను ధరించాలి. ముఖ్యంగా కీళ్లను కప్పి ఉంచాలి. ఈ పనులు చేయడం వల్ల కీళ్లు బిగుసుకుపోవడాన్ని నివారించుకోవచ్చు. కీళ్లకు వెచ్చని కంఫర్లు ఉండాలి. ఇలా కూడా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ పాటిస్తే కీళ్లు బిగుసుకుపోకుండా చూసుకోవచ్చు. మొత్తం ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం చాలా ముఖ్యం. వ్యాయామం కీళ్ల కదలికను నిర్వహించడంలో కూడా సహాయపడుతుంది. చలి కారణంగా నడక చాలా కష్టంగా ఉంటే యోగా, స్ట్రెచింగ్ వంటి తేలికపాటి ఇండోర్ వ్యాయామాలు ప్రయత్నించాలి. వ్యాయామాలు కండరాల బలం, ఉమ్మడి కదలికలను నిర్వహించడానికి సహాయపడతాయి. అలానే క్రమం తప్పకుండా వ్యాయామం చేసేవారికి కీళ్ళ నొప్పులు లేదా దానివల్ల వచ్చే సమస్యలు కూడా చాలా తక్కువగా ఉంటాయని చెబుతున్నారు వైద్యులు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.